ఏపీలో విశ్వవిద్యాలయాల్లో వీసీ పోస్టులకు సంబంధించి మంత్రి లోకేష్ కీలక ప్రకటన చేశారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయి విద్యా సంస్థలకు ధీటుగా వర్సిటీలను తీర్చిదిద్దాలన్న సంకల్పం కింద ఆచార్యుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు పేర్కొన్నారు. ఆసక్తి ఉన్నవారు ఈ నెల ఇరవై ఎనిమిదిలోగా వెబ్సైట్ ద్వారా దరఖాస్తులు సమర్పించాలని మంత్రి నారా లోకేష్ సూచించారు. అలాగే సిబిఎస్ఈ సిలబస్ విషయంలో మంత్రి లోకేష్, మాజీ మంత్రి జగన్ మధ్య ట్వీట్ వార్ నడిచింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఉన్నత విద్యా వ్యవస్థలో మార్పులకు సిద్ధమైంది. ఈ మేరకు మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేశారు. గత ఐదేళ్లుగా రాష్ట్రంలో విద్యాలయాలు రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారాయని, అక్కడ సమూలంగా ప్రక్షాళన చేస్తున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఇందులో భాగంగా రాజకీయాలకు అతీతంగా విద్యారంగ నిపుణులను వీసీలుగా నియమించేందుకు ప్రకటన ఇచ్చినట్లు ఎక్స్ వేదికగా తెలిపారు. రాష్ట్రంలో గత ఐదేళ్లుగా రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారిన విశ్వవిద్యాలయాలను సమూలంగా ప్రక్షాళన చేయాలని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా రాజకీయాలకు అతీతంగా విద్యారంగ నిపుణులను వీసీలుగా నియమించేందుకు నోటిఫికేషన్ ఇచ్చాం. పరిశోధనపై దృష్టి సారించి ర్యాంకింగ్స్ మెరుగుపరిస్తే ఆ ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. రాష్ట్రంలోని వర్సిటీలను జాతీయ, అంతర్జాతీయ స్థాయి విద్యా సంస్థలకు దీటుగా తీర్చిదిద్దాలన్న సంకల్పం కలిగిన ఆచార్యుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు చివరి తేదీ అంటూ ట్వీట్ వేశారు. మరోవైపు మంత్రి నారా లోకేష్ వర్సెస్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మధ్య సిబిఎస్ఈ విషయంలో ట్వీట్ వార్ జరిగింది. ఏపీలో సిబిఎస్ఈ రద్దు చేస్తానంటూ జగన్ ఆరోపించారు. గవర్నమెంట్ స్కూళ్లలో సిబిఎస్ఈ రద్దుతో మీరు మరోసారి పేదల వ్యతిరేకి అని నిరూపించుకున్నారని విమర్శించారు. తద్వారా నాణ్యమైన విద్యను గండి కొడుతున్నారంటూ ముఖ్యమంత్రిగా మీరు, విద్యాశాఖ మంత్రిగా మీ కుమారుడు తిరోగమన నిర్ణయంతో ప్రభుత్వ స్కూళ్లను మళ్లీ మొదటికే వెళ్తున్నాయన్నారు. మీ ఇళ్లలో పిల్లలకు అత్యుత్తమ చదువులు అందించాలనుకుంటున్నారు, కానీ గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల విషయంలో వివక్ష చూపుతున్నారు ఎందుకు? వాళ్ళు ఎప్పటికీ కింద స్థాయిలోనే ఉండిపోవాలా? వారి జీవితాలకు మీరు శాపం పెట్టిన మాదిరిగా ఈ నిర్ణయాలేంటి అని ప్రశ్నించారు. దశాబ్దాలుగా ఎవరూ పట్టించుకోకపోవడంతో గవర్నమెంట్ స్కూళ్లు రూపురేఖలు మార్చే కార్యక్రమాలను రద్దు చేయడం ఎంతవరకు సమంజసం అన్నారు జగన్. గవర్నమెంట్ స్కూళ్లు, పిల్లలు, అందులో పనిచేస్తున్న ఉపాధ్యాయులు దేంట్లోనూ తక్కువ కాదన్నారు. వెంటనే ప్రభుత్వ స్కూళ్లను నిర్వీర్యం చేసే తప్పుడు పనులను మానుకోవాలని, తాము తీసుకొచ్చిన సంస్కరణలకు సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పారు. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ప్రపంచ స్థాయి చదువులను చదువుకునే అవకాశాలను దెబ్బతీయొద్దని, లేదంటే పేద ప్రజల వ్యతిరేకులుగా, చిత్రహీనులుగా మిగిలిపోతారన్నారు. జగన్ ట్వీట్కు మంత్రి నారా లోకేష్ కౌంటర్ ఇచ్చారు. ఏం చదివావో తెలీదు, ఎక్కడ చదివావో అస్సలు తెలీదు, నువ్వు విద్యాశాఖ గురించి లెక్చర్ ఇవ్వడం వింతగా ఉంది, ఫేకు జగన్. కనీస అవగాహన లేకుండా రాత్రి ఆత్మలతో మాట్లాడి ఉదయం మీరు తీసుకున్న నిర్ణయం వెయ్యి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థుల పాలిట శాపంగా మారింది. సిబిఎస్ఈ విధానంలో పరీక్షలు రాయడానికి అవసరమైన సామర్థ్యం పెంపు, ఉపాధ్యాయులకు ఎటువంటి శిక్షణ ఇవ్వకుండానే పరీక్షా విధానం మార్చడం వలన పదో తరగతి చదువుతున్న డెబ్బై ఐదు వేల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఆత్మలతో కాకుండా నిపుణులతో చర్చించి వచ్చే విద్యా సంవత్సరం ఆరవ తరగతి నుండే పరీక్షా విధానంలో మెల్లగా మార్పులు తీసుకొచ్చి సిబిఎస్ఈలో పరీక్షలు రాసేందుకు సిద్ధం చేస్తాం. గుడ్లు, చిక్కీలు, ఆఖరికి ఆయమ్మల జీతాలు కూడా బకాయి పెట్టిపోయిన కంసమామ అయిన మీరు ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చారు అని చెప్పుకోవడం విడ్డూరంగా ఉంది. అన్నట్టుగా మీరెంత ఉద్ధరిస్తే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థుల సంఖ్య ఎందుకు తగ్గిందో సెలవివ్వండి అంటూ ట్వీట్ వేశారు.